ఇన్ని రోజులుగా గూడు కట్టుకున్న అసమ్మతి బద్దలైంది. పార్టీలో తగిన ప్రాధాన్యత దక్కటం లేదని, తన కష్టాన్ని పార్టీ గుర్తించటం లేదని తీవ్ర అసంతృప్తితో ఉన్న ఆ నేత ఒక్కసారిగా బ్లాస్ట్ అయ్యారు. ఏండ్లుగా పార్టీతో ఉన్న అనుబంధాన్ని తెంచుకోవటానికి రెడీ అయ్యారు. మీకో దండం, మీ పార్టీకో దండం అంటూ ఏకంగా పార్టీకి రాజీనామా చేశారు. కట్టరు హిందుత్వవాదిగా చెప్పుకునే రాజాసింగ్ కమలానికి కటీఫ్ చెప్పడం తెలంగాణ పాలిటిక్స్లో సంచలనంగా మారింది. ఇంతకు రాజాసింగ్ రాజీనామాకు కారణమేంటి? ఆయన ఆవేశమంతా చీఫ్ పదవి దక్కనందుకేనా? ఆయన్ను పార్టీ దూరం చేసుకుందా, లేక ఆయనే పార్టీకి దూరం అవుతున్నారా? ఈ ఎపిసోడ్లో బుజ్జగింపులు ఏమైనా పనిచేస్తాయా? Let's watch.
Telangana బీజేపీకి ఇది షాకింగ్ లాంటి వార్త. రాష్ట్రంలో బీజేపీకి ఉన్న ఎనిమిది మంది ఎమ్మెల్యేల్లో ఓ వికెట్ డౌన్ అయింది. కరడుగట్టిన హిందుత్వవాదిగా పార్టీకి వెన్నెముకగా చెప్పుకునే గోషామహల్ ఎమ్మెల్యే బీజేపీ శ్రేణులను షాక్కి గురిచేస్తూ ఏకంగా ఆ పార్టీకి రాజీనామా చేశారు. కమలం పార్టీపై గత కొన్ని రోజులుగా తీవ్ర అసంతృప్తితో ఉన్న రాజాసింగ్ పార్టీతో ఉన్న ఏండ్ల అనుబంధాన్ని తెంచుకున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి వరుసగా మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ తనకు పార్టీలో తగిన ప్రాధాన్యత దక్కడం లేదనే అసమ్మతితో ఉన్నారు రాజాసింగ్. అందుకే ఏడాది కాలంగా తన ధిక్కార గళాన్ని వినిపిస్తూ వస్తున్నారు. వీలు చిక్కినప్పుడల్లా పార్టీపై, అందులోని నేతలపై వ్యతిరేక వ్యాఖ్యలు చేస్తూనే ఉన్నారు. ఒకానొక దశలో సస్పెండ్ చేసుకుంటే చేసుకోండని హైకమాండ్ను ఎదిరించే రీతిలో మాట్లాడారు. గత కొన్ని నెలలుగా గూడు కట్టుకున్న అసమ్మతి ఒక్కసారిగా బద్దలైనట్టు తెలంగాణ బీజేపీ శాఖ కొత్త చీఫ్ ఎన్నిక జరుగుతున్న క్రమంలోనే బీజేపీతో కటీఫ్ చెప్పి సంచలనానికి తెరతీశారు. తెలంగాణ రాజకీయాల్లో తనకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది గోషామహల్ నియోజకవర్గం. రాజాసింగ్ నేతృత్వంలో ఇది బీజేపీకి పెట్టని కోటలా మారింది. పాత బస్తీలో ఎంఐఎంకి ఎంతటి పట్టు ఉంటుందో గోషామహల్లో బీజేపీ అంత స్ట్రాంగ్ అనేంతగా నియోజకవర్గాన్ని అడ్డాగా మార్చారు రాజాసింగ్. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ హవాకు బీజేపీ అభ్యర్థులంతా ఓడిపోగా కమలం పార్టీ గెలిచిన ఏకైక నియోజకవర్గం గోషామహల్. కట్టర్ హిందుత్వవాదిగా ఇక్కడ బీజేపీని బలమైన శక్తిగా మార్చారు. బీజేపీ బలపడటమే కాదు, రాజాసింగ్ ఇమేజ్ కూడా అమాంతం పెరిగిపోయింది. పార్టీకి అతీతంగా పేరు సంపాదించుకున్నారు. పార్టీకి వీర విధేయుడిగా చెప్పుకునే రాజాసింగ్ ఇప్పుడు సడన్గా బీజేపీకి గుడ్ బై చెప్పడం సంచలనంగా మారింది. సీనియర్ నేతగా మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచినా పార్టీలో తనకు దక్కాల్సిన గౌరవం దక్కడం లేదని తీవ్ర అసమ్మతితో ఉన్నట్టు తెలుస్తోంది. ముఖ్యంగా రాష్ట్ర అధ్యక్ష పదవిని ఎప్పటి నుంచో ఆశిస్తున్నారు రాజాసింగ్. పార్టీలో సీనియర్ కావడంతో పాటు హిందుత్వ భావజాలం ఉన్న నేతగా తనకు ఇవ్వాలని ఎప్పటి నుంచో కోరుతూ వస్తున్నారు. అయితే తనకు కాకుండా పార్టీలో కొత్తగా చేరిన వారికి పార్టీ ప్రాధాన్యత ఇవ్వడం, పైగా చీఫ్ పదవి కూడా కట్టబెట్టేందుకు హైకమాండ్ మొగ్గు చూపకపోవడంతో ఆయన నిరాశకు గురై ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. అలాగే ప్రస్తుత చీఫ్ కిషన్ రెడ్డితోనూ రాజాసింగ్కు విభేదాలున్నాయనే వార్తలు వెలువడుతున్నాయి.
అందుకే రెండు వేల ఇరవై మూడులో ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి రాజాసింగ్ పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. పార్టీ లైన్తో సంబంధం లేకుండా తాను అనుకున్నది అనుకున్నట్టు ప్రెస్ మీట్లు పెట్టి సోషల్ మీడియా ద్వారా వెల్లడిస్తున్నారు. ఇది కొంత పార్టీకి ఇబ్బందికరంగా మారింది. కవిత లెటర్ ఎపిసోడ్లో బీజేపీలో కోవర్టులున్నారని బాంబు పేల్చారు రాజాసింగ్. రాజీనామా సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేశారు రాజాసింగ్. ఇన్నేళ్ల తన అసమ్మతినంతా వెళ్లగక్కారు. తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా రామచంద్రరావు ఎంపిక షాకింగ్కి గురిచేసిందన్నారు. తాను కూడా బీజేపీ అధ్యక్ష పదవికి నామినేషన్ వేయాలనుకున్నా, కానీ తన మద్దతుదారుల్ని బెదిరించారు. నామినేషన్ వేయడానికి వస్తే వేయనివ్వలేదు. వాళ్లు అనుకున్న వాళ్లకే పదవి ఇచ్చారు. అందుకే బీజేపీకి రాజీనామా చేస్తున్నా. రాష్ట్ర అధ్యక్షుడికి రాజీనామా లేఖ ఇవ్వడానికే వచ్చా. తనకు మద్దతుగా ముగ్గురు కౌన్సిల్ సభ్యులు కూడా రాజీనామా చేశారని చెప్పారు. రాజాసింగ్ తన పార్టీ సింబల్ మీద గెలిచాడు. ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యే కాదని సస్పెండ్ చేయాలని కిషన్ రెడ్డి స్పీకర్ను కోరాలన్నారు. తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రావాలని ఎంతో పోరాడాం, కానీ పార్టీ అధికారంలోకి రాకూడదనే ఎక్కువ మంది కోరుకుంటున్నారు. బీజేపీ కోసం సర్వం ధారపోశాను. నేను, నా కుటుంబం టెర్రరిస్టుల టార్గెట్లో ఉన్నాం. పార్టీ కోసం ఇంత పని చేసినా ఏం లాభం? అందుకే పార్టీకి లవ్ లెటర్ ఇచ్చి వెళ్తున్నా. మీకో దండం, మీ పార్టీకో దండం. లక్షల మంది కార్యకర్తల బాధను ప్రతిబింబించే రాజీనామా ఇది అంటూ లేఖను చూపించారు. బీజేపీకి రాజీనామా చేసినా హిందుత్వం కోసం పోరాడుతూనే ఉంటానని రాజాసింగ్ ప్రకటించారు. అయితే రాజాసింగ్ రాజీనామాను బీజేపీ ఆమోదిస్తుందా లేక బుజ్జగింపులు చేపడుతుందా అనేది ఇప్పుడు ఉత్కంఠగా మారింది. అంత ఈజీగా ఎమ్మెల్యేను కమలం పార్టీ వదులుకుంటుందా లేక పార్టీని ధిక్కరించినందుకు పోతే పోనీ అని చేతులు దులుపుకుంటుందా అనేది ఆసక్తి రేపుతోంది. పార్టీలో అలకలు, అసంతృప్తులు కామన్ కాబట్టి కాషాయ నేతలు రాజాసింగ్కు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తారా, రాబోయే కాలంలో ప్రాధాన్యత ఉంటుందని శాంతింపజేస్తారా అనేది చర్చనీయాంశంగా మారింది. గతంలో రాజాసింగ్ అసమ్మతి వ్యక్తం చేసినప్పుడు స్వయంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ రాజాసింగ్ ఇంటికి వెళ్లి ఆయనతో మాట్లాడారు. రాజాసింగ్ను ఒప్పించి పార్టీతో కలిసి పనిచేస్తానని ప్రకటన వచ్చేలా ఒప్పించారు. దీంతో ఇప్పుడు కూడా బండి సంజయ్ ఏదైనా రాయబారం నడుపుతారా లేదా అనేది చూడాలి. ఇదిలా ఉంటే బీజేపీకి రాజీనామా చేసిన రాజాసింగ్ ఇండిపెండెంట్గానే ఉంటారా లేక మరేదైనా పార్టీలో జాయిన్ అవుతారా అనేది ఆసక్తికరంగా మారింది. సైద్ధాంతికపరంగా రాజాసింగ్ కాంగ్రెస్లోకి వెళ్లటం అసాధ్యం కాబట్టి బీఆర్ఎస్లో చేరే అవకాశాలేమైనా ఉన్నాయా అనే వార్తలు వినిపిస్తున్నాయి. రాజాసింగ్ని పార్టీలో చేర్చుకునేందుకు గులాబీ పార్టీ ఏమైనా పావులు కదుపుతోందా అనే చర్చ షురూ అయింది.